హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడిగా చిన్న చేపల పులుసు పెట్టుకొని, అసలే వర్షం పడుతూ క్లైమేట్ చల్లగా ఉంది కదా, వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా భలే ఉంటుంది కదా. ఎలా చేసినా చూసేద్దామా? చిన్న చేపల్ని నీట్గా వాష్ చేసి ఉప్పు పసుపు వేసి కడిగానండి. ఇప్పుడు దాంట్లో పసుపు, చేపలకు సరిపడా ఉప్పు, అలాగే చేప ముక్కలకు పట్టేంత కారం వేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా కూడా మసాలా అంతా చేపలకు పట్టేటట్టు. అదే అండి, మనకి తలనొప్పి వచ్చినప్పుడు మనం మద్రా చేసుకుంటాం చూడండి, అలా మొత్తం మసాలా అంతా చేపకు పట్టించాలి. అది పక్కన పెట్టి చేప కర్రీకి గ్రేవీ రెడీ చేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక నాలుగు చిన్ని చిన్ని టమాటాలు నాటు వేస్తే పుల్లగా బాగుంటుందండి. మెత్తని పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక కొంచెం చేప పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కేసింది. దాంట్లో పచ్చిమిర్చి ఒక నాలుగు ముక్కలు, కొంచెం కరివేపాకు, మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసి ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకోవాలి. అప్పుడే ఉల్లిపాయ టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయి మనకి పులుసు చాలా టేస్టీగా వస్తుంది. చక్కగా వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం. మనం ఆల్రెడీ చేపలకు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి స్పైసెస్. ఒక చిన్న స్పూన్ జీలకర్ర పొడి, ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి వేసి మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఆయిల్ సపరేట్ అవ్వాలి. మొత్తం అంతా కూడా కలిపి ఒక రెండు అంటే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టుకుని చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలింది కదా. ఒకసారి మొత్తం కలిపేసేసి మనం మద్దన చేసి పక్కన పెట్టుకున్న చేపల్ని నిదానంగా ఒక తర్వాత ఒకటి మొత్తం అన్నీ కూడా కడాయిలో పెట్టేసుకోవాలి. చేపలు ఇలా పెట్టే దాంట్లోనే ఉంటుందండి మ్యాజిక్ అంతా. ఇలా మనం చక్కగా అమర్చుకుంటే ముక్క అసలు విరగకుండా చేప చేపలాగా చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తున్నాను చూసారా. అలా పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టేసుకుని ఇప్పుడు దాంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును కూడా వేసి ఇంకా గరిటె పెట్టి కదపకూడదండి, ముక్క చెదరైపోతుంది. చక్కగా ఇలా కడాయిని రెండు వైపులా పట్టుకొని కలుపుతూ ఉంటే కనుక మనకి పులుసు రెడీ అయిపోతుంది. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి సపరేట్ అయింది చూసారా. ఇప్పుడు దీంట్లో ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని కర్రీ సర్వ్ చేసేసుకుంటే కమ్మని చిన్న చేపల పులుసు రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి చేప ఎక్కడ చెదరవకుండా ఎంత బాగా వచ్చిందో. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలో వేసుకొని తినేద్దామా.